ఆ యువకుడు పుట్టింది మారుమూల పల్లెటూరు, పెరిగింది సామాన్య రైతు కుటుంబం. కష్టపడి చదివి ఉన్నత స్థాయికి వెళ్లాలని భావించాడు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో విద్య పూర్తి చేసుకుని మొదట్లో పశువైద్య శాఖలో కొలువు సాధించాడు. జీవితంలో ఇంకా ఏదైనా సాధించాలనే తపనతో UPSCకి సన్నద్ధమయ్యాడు. శిక్షణ తీసుకోకుండానే IFSలో ఆలిండియా 49వ ర్యాంకు కొట్టిన కాకినాడ జిల్లా ములగపూడికి చెందిన లవ్ కుమార్ సక్సెస్ స్టోరీ ఇది.
ప్రస్తుత తరుణంలో చాలామంది కళాశాల ప్రవేశ పరీక్ష రాయాలన్నా కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతుంటారు. ఈ యువకుడు మాత్రం అందుకు భిన్నం. ఎన్జీఓ సంస్థలో పశువైద్యుడిగా పనిచేస్తూనే ఎలాంటి కోచింగ్ లేకుండానే యూపీఎస్సీకి సన్నద్ధమయ్యాడు. ఇటీవల విడుదల చేసిన ఐఎఫ్ఎస్ ఫలితాల్లో ఆల్ ఇండియా 49వ ర్యాంకు సాధించి శభాష్ అనిపించుకుంటున్నాడు. ఇతడే ఆ ఐఎఫ్ఎస్ ర్యాంకర్ లవ్ కుమార్. కాకినాడ జిల్లా ములగపూడికి చెందిన చక్రవర్తి వరహాలు దంపతుల కుమారుడు. చిన్నతనం నుంచి చదువులో చురుగ్గా ఉండటంతో తల్లిదండ్రులు సైతం ఆ దిశగా ప్రోత్సహించారు. ఎంసెట్లో ర్యాంకు రాక వెటర్నరీ సైన్స్ కోర్సు పూర్తి చేసి పశు వైద్య శాఖలో కొలువు సాధించాడు. అంతేకాదు, పశుమాంస ఉత్పత్తులపై ప్రజెంటేషన్ ఇచ్చి సీఎం చంద్రబాబు చేతుల మీదుగా బెస్ట్ ఇన్నోవేటివ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అవార్డు అందుకున్నాడు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో యూపీఎస్సీ అనగానే చాలామంది ఢిల్లీకి వెళ్లి కోచింగ్ సెంటర్లలో ఏళ్ల తరబడి శిక్షణ తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో గడిపే విలువైన సమయం త్యాగం చేస్తారు. పండుగలు, శుభకార్యాలకు దూరంగా ఉంటారు. ఈ యువకుడు మాత్రం ఇంటి దగ్గరే కన్నవారికి చేదోడుగా ఉంటూనే పోటీ పరీక్షలకు సొంతంగానే సన్నద్ధమయ్యాడు. యూపీఎస్సీ ఫలితాల్లో ప్రతిభ చూపాడు. పచ్చని వనాలు, కొండ ప్రాంతాల్లో పెరిగిన ఈ యువకుడు అడవిపై మక్కువతో అక్కడే ఉద్యోగం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. తగ్గట్టుగానే యూపీఎస్సీ పరీక్ష కోసం సాధన మొదలుపెట్టాడు. మొదటి ప్రయత్నంలో విఫలమైనా సరే నిరాశపడలేదు. లోపాలు సరిచేసుకుంటూ కష్టపడి చదివాడు. చివరకు ఐఎఫ్ఎస్లో 49వ ర్యాంకు సాధించాడు.
ఈ ఎగ్జామ్ నేను సెకండ్ అటెంప్ట్లో క్లియర్ చేయగలిగాను. ఫస్ట్ అటెంప్ట్లో నాది ప్రిలిమ్స్ సీసాట్ పోయింది. సెకండ్ అటెంప్ట్లో మొత్తం కంప్లీట్గా మెడికల్ అండ్ వాకింగ్ టెస్ట్తో కంప్లీట్ అయిపోయింది. రోజుకి 8 నుంచి 9 గంటలు వచ్చేదండి. ఒకవేళ కొన్ని పనులు ఉన్నప్పుడు మాత్రం అది అవ్వేది కాదు. ప్రిలిమ్స్కి ముందు ఒక 60 డేస్ మెయిన్స్కి కంప్లీట్గా మాత్రం బ్రేక్స్ ఇవ్వకుండా కంటిన్యూస్గా చదువుకోవడం జరిగేది. తర్వాత ఎక్కువ టైము టెస్టులు రాసుకోవడాలు, మరి ఎక్కడైనా మిస్టేక్స్ వస్తే దాన్ని కరెక్ట్ చేసుకోవడంలోనే ఉండేది. ఎందుకంటే సెకండ్ అటెంప్ట్ కాబట్టి అలా ఎక్కువ రివిజన్ మీద నేను ఫోకస్ చేసుకోగలిగాను. అందువల్ల ఇది కొంచెం ఈజీ అయింది నాకు. ఇక్కడ దగ్గరలో ఉన్న టౌన్ ఏరియా, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ప్లస్ ఉద్యోగానికి అనుకూలంగా ఉంటుందని అక్కడ ప్రిపేర్ అవ్వడం జరిగిందండి. సిలబస్ ఎంతవరకు ఇచ్చారు, ఏం చదవాలి, ఎంతవరకు చదవాలి అనేది తెలుసుకొని PYQsని రిపీటెడ్గా ఫోకస్ చేసుకుంటూ చదివితే అది సక్సెస్ అవుతుంది. మార్కెట్లో ఉన్న ఆల్ సోర్సెస్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తే ఎప్పటికీ యూపీఎస్సీ టఫ్గానే ఉంటుందని నా అభిప్రాయం అండి.
జీవితమంతా అటవీ ప్రాంతాల్లో జంతువుల మధ్య సాగడంతో వాటిపై అమితమైన ప్రేమ పెంచుకున్నాడీ యువకుడు. వాటికి సేవ చేసేందుకు మొదట్లో పశువైద్యుడిగా కొలువు సాధించాడు. డిగ్రీలో వెటర్నరీ సైన్స్ కోర్సుపై కాస్త అవగాహన ఉండటంతో యూపీఎస్సీ పరీక్షలో ఆప్షనల్ సబ్జెక్టుగా వెటర్నరీ సైన్స్, ఫారెస్ట్రీలను ఎంచుకున్నాడు.
నాకు ఆప్షనల్స్ వచ్చేసి వెటర్నరీ, యానిమల్ హస్బెండరీ అండి. సెకండ్ ఆప్షన్ వచ్చి ఫారెస్ట్రీ అండి. వెటర్నరీ అనేది నా గ్రాడ్యుయేషన్ సబ్జెక్టు. నేను ఫస్ట్ నుంచి వెటర్నరీలో మంచి స్కోర్ రావడంతో వెటర్నరీ మెయిన్గా తీసుకున్నాను. ఫారెస్ట్రీ ఏంటంటే నేను ఫ్యూచర్లో బాగా అచీవ్ చేయాలంటే ఫారెస్ట్ మీద నాలెడ్జ్ ఉండాలి ఇనీషియల్గా అని చెప్పి ఫారెస్ట్రీ తీసుకోవడం జరిగింది. తర్వాత నేను ట్రైబల్ ఏరియాలో వర్క్ చేయడం వల్ల వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళ లైఫ్ కండిషన్స్ చూశాను. సో అది ఇంకా బలపడడం జరిగింది. నాకు ఇంటర్వ్యూ మేజర్గా 30 మినిట్స్ వరకు జరిగిందండి. మెజారిటీ ఆఫ్ the area ఏంటంటే గోదావరి కాబట్టి గోదావరి రివర్ గురించి క్వశ్చన్స్ అడిగారు, గోదావరి ట్రిబ్యూటరీస్ గురించి. తర్వాత ట్రైబల్ ఏరియాలో వెటర్నరీ అండ్ సర్వీసెస్ ఎలా ఉంటాయి, అసలు లైఫ్ స్టైల్ ట్రైబల్ ఏరియాలో ఎలా ఉంటుంది అని దాని గురించి అడిగారు. వెటర్నరీలో ఏమేమి మార్పులు చేయాలి, లేకుంటే ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లోనే నువ్వు ఉండిపోతావా, లేకుంటే మళ్ళీ సివిల్స్ రాయడానికి వస్తావా అన్నట్టుగా అడిగి ఆ ఏరియాలో ఎక్కువ అడగడం జరిగింది.
సివిల్స్ శిక్షణ కోసం నగరాల బాట పట్టకుండా సొంతంగానే చదివి లక్ష్యం ఛేదించవచ్చని చెబుతున్నాడు లవ్ కుమార్. ఆధునిక యుగంలో టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతోందని, దాన్ని సరిగ్గా వినియోగించుకుంటే ఉన్నత స్థాయికి వెళ్లే అవకాశాలు మెండుగా ఉంటాయని వివరించాడు. నిపుణులు చెప్పిన పుస్తకాలు సేకరించి సీనియర్ల సలహాలు తీసుకొని రోజుకు 9 నుంచి 10 గంటల పాటు చదువుకున్నానని చెబుతున్నాడు.
ఆస్పిరెంట్స్కి ఇది సక్సెస్ అనేది చాలా తక్కువ రేషియోలో ఉంటుందని అనుకుంటున్నారు. విత్ మోడర్న్ టెక్నాలజీ, ఇంటికి వైఫై రావడం కానీ, అవైలబిలిటీ ఆఫ్ పేపర్ కానీ, లేకుంటే అవేర్నెస్ వల్ల కొంచెం ఈజీగానే ఉంటుంది. కాకపోతే ఆ నాలెడ్జ్ని మనం డెవలప్ చేసుకొని లేటరల్గా వ్యూ థింక్ చేసుకొని క్లియర్ అయిన వాళ్ళ సజెషన్స్, లేకుంటే mandal level officers, district level officers suggestions తీసుకోవడం వల్ల ఆస్పిరెంట్స్ యొక్క పాత్ ఈజీ అవుతుంది. Definitely it is a successful path. మేజర్గా యూపీఎస్సీ అంటే అపోహలు ఉంటాయి, ఢిల్లీ వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడే ఉండి చదవాలి అని. మన దగ్గర text books, source of materials మన దగ్గర ఉంటే మనం ఈజీగానే ఇంటి దగ్గర ఉండన్నా సరే చదువుకోవచ్చు వితౌట్ డిస్టర్బెన్సెస్. నేను ఎందుకు ఢిల్లీ వెళ్ళలేదంటే that expenditure అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మంత్లీ 30,000 వరకు అవుతుంది. ఇంత కంజెస్టెడ్ ఎన్విరాన్మెంట్లో నేను ఎప్పుడు లైఫ్ స్టైల్ బతకలేదు. ఇక్కడైతే నాకు కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది అని చెప్పి నేను ఇక్కడే ఉండి చదివాను. పీపుల్ ఎక్కడి నుంచైనా సరే యూపీఎస్సీ సాధించవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ జాబ్ వచ్చినా నేను చేయడానికి సిద్ధంగానే ఉన్నానండి. I'm interested in forest service. So ఎక్కడున్నా నేను చేస్తానండి.
లవ్ కుమార్కి IFSలో ర్యాంకు రావడం పట్ల కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో సమాజానికి సేవ చేసి మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు.
బాగా చదువుకునేవాడండి. ఇంటి దగ్గరే ఎప్పుడు ఉండేవాడు కదండి. ఒక పండగ వచ్చినా ఏది వచ్చినా రమ్మన్నా వచ్చేవాడు కదండి. అతను చదువే అతనికి లక్ష్యంగా ఏర్పాటు చేసుకున్నాడండి. సంతోషంగా ఉందండి. ఇంకా అంతకంటే ఉందండి. నలుగురికి మంచి చేయాలి కానండి. ఇతను ఎవరైనా పిల్లలు లేని వాళ్ళకి సహాయం చేయాలి, నలుగురికి మంచి చేయాలి, అదే నా కోరిక అండి. ఇంకా.
చిన్నప్పటి నుంచి కష్టపడి చదివాడండి. నేను అన్నాను, వెటనరీ డాక్టర్ వచ్చింది కదా, మళ్ళీ దీని గురించి ఎందుకు, మా లోకల్లో ఉంటావు కదా, వెటనరీ డాక్టర్ జాయిన్ అవ్వు అని చెప్పాను. అని కష్టపడి నాకు ఇదే ఇంట్రెస్ట్ ఉంది, జవహర్ రెడ్డి గారు కలెక్టర్ అయ్యారు కదా వెటనరీ చేసి, నేను అది చేయలేనా డాడీ అన్నాడు. నీ ఇష్టం అమ్మా, నువ్వు ఇష్టం అంటే చేసుకో అన్నాను. అంతే నేను చేసింది. ఆయనే చదువుకున్నాడండి. మనం కావాలంటే డబ్బులు పంపించడం అండి. మేము సామాన్య రైతు కుటుంబం, చాలా సంతోషం. కుటుంబమే కాదు మండలం అందరూ కూడా నాకు కంగ్రాచులేషన్ చెప్పారండి. మన విలేజ్కి మంచి పేరు తేవాలని ఎవరికి అందరికీ సజెషన్ ఇవ్వమని నేను చెప్తున్నాను సార్.
లక్ష్యం బలంగా ఉంటే ఎక్కడ ఉండైనా విజయాలు సాధించవచ్చని నిరూపించాడీ యువకుడు. తనలాంటి నేపథ్యంలోని ఎంతో మందికి స్ఫూర్తిగానూ నిలుస్తున్నాడు.
చిన్నప్పటి నుంచి ప్రణాళికాబద్ధంగా చదువుకొని ఉన్నత లక్ష్యం ఏర్పాటు చేసుకున్నారు. స్వయం కృషితో సాధన చేసి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కు ఎంపికయ్యారు. మారుమూల గ్రామీణ ప్రాంత విద్యార్థులు సైతం సివిల్ సర్వీసెస్లో రాణించవచ్చని నిరూపించారు. నేటి యువతకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు లవకుమార్. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.